ఈరోజు మల్కాగిరి ట్రాఫిక్ సౌరంలో సిపి సిపిఆర్ ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది స్పెషల్ డ్రైవ్ ముఖ్యంగా నెంబర్లెస్ వెహికల్స్ మరియు రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పెట్టుకుని తిరిగే వెహికల్స్ గురించి మేము స్పెషల్ డ్రైవ్ ఉప్ప రోడ్ చేయడం జరిగింది మార్నింగ్ టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు కండక్ట్ చేయడం జరిగింది సుమారు టూ వీలర్స్ అండ్ ఫోర్ వీలర్స్ మొత్తం టోటల్ వంద వెహికల్స్ పట్టుకున్నాము ఆ వెహికల్స్ని పరిశీలించి ఎవరైతే నెంబర్ లేదు ఎవరైతే రీతిలో నెంబర్ పెట్టడం వాటి మీద వయలేషన్స్ ప్రకారం యాజ్ పర్ యాక్ట్ ప్రకారము ఫైన్ పోల్ చేయడం జరిగింది అదేవిధంగా మేము ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ వాహనదారులకు మేము ట్రాఫిక్ పోలీస్ సార్ తరపున చెప్పే సందేశం ఏంటంటే ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ క్లారిటీ ఉండాలండి వ్యాస్పార్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రెండోది లైసెన్స్ ఉండాలి ఆర్సీ ఉండాలి ఇన్సూరెన్స్ ఉండాలి హెల్మెట్ పెట్టుకోవాలి టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ అయితే బెల్ట్ పెట్టుకోవాలి ఖచ్చితంగా మీరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తూ మీరు వాహనం కలిగితే సేఫ్గా తగ్గది అదేవిధంగా మాకు కూడా కొంచెం వర్క్లో తగ్గుతుంది కాబట్టి ప్రజలు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మల్కాగిరి సాఫీకు డివిజన్ తరపు నుంచి మా సిపిఆర్ ఆదేశ్వర్ గారికి చేసిన ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రతిరోజు ఎదుక స్పెషలైజ్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా చావరి రూల్స్ పాటించి సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవాలని ఇంకోరుకోరు